హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు హెల్తీ స్వీట్ ఒకటి తయారు చేసుకుందాము. నువ్వుల పల్లి లడ్డు అండి. ఒంటికి చాలా ఆరోగ్యానికి ఇచ్చే ఈ నువ్వుల పల్లి లడ్డు చాలా సింపుల్ ప్రాసెస్ అండి. పాకం పట్టవలసిన పని అయితే లేదు. మనం జస్ట్ నువ్వులు పల్లీలు వేపుకుంటే చాలా సింపుల్గా మనం ఈ లడ్డు అనేది తయారు చేసుకోవచ్చు. అంతా కూడా హెల్తీ ఫుడ్డే. నువ్వులు అలాగే పల్లీలు అలాగే బెల్లం అలాగే కొంచెం లైట్గా 2 స్పూన్ల నెయ్యితో మనం చక్కగా ఇలాంటి కమ్మటి లడ్డూలు అయితే తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఒకసారి మీరు తయారు చేసుకున్నారంటే ఎప్పటికప్పుడు ఈ లడ్డూల్ని మీరు ఇలా తయారు చేసుకుంటూనే ఉంటారు. అంత టేస్టీగా ఉంటాయి, మంచి ఆరోగ్యం కూడా. మరి లేట్ చేయకుండా మన ప్రాసెస్లోకి వెళ్ళి ఈ లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాము. ముందుగా నేను నల్ల నువ్వులు తెల్ల నువ్వులు కూడా తీసుకున్నాను, కలిపి తీసుకున్నాను. నల్ల నువ్వులు తెల్ల నువ్వులు కలిపి తీసుకున్నాను. ఇదే డబ్బాతో కొలుచుకున్నానండి. కరెక్ట్గా అర డబ్బా అయితే ఈ అర డబ్బాతో సగానికి పల్లీలు తీసుకుంటే డబ్బాన్నర నువ్వులైతే తీసుకున్నానండి. అంటే ఒక అరకప్పు పల్లీలు అయితే కప్పున్నర నువ్వులైతే తీసుకున్నాను. నల్ల నువ్వులు తెల్ల నువ్వులు కలిపి అయితే తీసుకున్నానండి. నల్ల నువ్వుల్లో మంచి పోషకాలు అనేది ఉంటాయి. పూర్తిగా నల్ల నువ్వులే కాకుండా మరీ కొంచెం చేదుగా ఉంటుంది అనేసి కొంచెం అయితే వీటిలోని పైన తొక్క అయితే నేను తీసుకున్నాను. కాబట్టి నల్ల నువ్వులు తెల్ల నువ్వులతోటే కలిపి తయారు చేసుకుందాము. అలాగే ఒక అరకప్పు పల్లీలండి. ఇలా ప్రాసెస్ అయితే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెనం అయితే పెట్టుకొని ఈ పల్లీలని ముందు వేయించుకుందాము. లోటు మీడియంలో పెట్టుకొని పల్లీలు వేయించుకోవాలి. ఇలా లోటు మీడియంలో పెట్టుకోవడం వల్ల పల్లీలు చక్కగా వేగుతాయి. అక్కడ కూడా పల్లి వాసన అనేది మనకు ఉండదన్నమాట. ఇలా లైట్గా ఇలా వేయించుకుంటూ ఉండాలి. బాగా ఎర్రగా వేగే వరకు ఇవి పల్లీలు అనేది వేయించుకోండి. హై మంట పెట్టారంటే పైన కలర్ వచ్చేద్ది, లోపల మాత్రం మనకు పచ్చిగానే ఉంటుంది. కాబట్టి లోటు మీడియంలోనే ఈ పల్లీలు అనేది వేయించుకోవాలి. మీరు సరి సమానంగా తీసుకున్నా పర్లేదు, నువ్వులు పల్లీలు కూడా సరి సమానంగా తీసుకున్నా పర్లేదు, లేదంటే పల్లీలు ఎక్కువగా నువ్వులు తక్కువైనా తీసుకున్నా పర్లేదండి. చూడండి పల్లీలు అనేది వేగిపోయాయి. ఇప్పుడు వీటిని మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని పల్లీల్ని ఓ ప్లేట్లోకి వేసుకుందాము. ఇవి బాగా చల్లారాలన్నమాట. ఓ ప్లేట్లోకి ఇలా తీసేసుకుందాము. ఇదే కళాయి మళ్ళీ స్టవ్ మీద అయితే పెట్టుకొని ఇప్పుడు నువ్వులైతే వేసుకుందాము. ఇవి కప్పున్నర నువ్వులండి. మనం తీసుకున్న కొలకి కప్పున్నర నువ్వులు అనమాట. ఇవి బాగా స్లిమ్ మంట మీద వేయించుకోవాలి, ఎందుకంటే నువ్వులు మనకి బేగ వేగిపోతాయి. కాబట్టి బాగా స్లిమ్ మంట పెట్టుకొని ఇలాగా బాగా వేయించుకోవాలన్నమాట. పచ్చివాసన అనేది పోయే వరకు కూడా వేయించుకోవాలి. పూర్తిగా మీరు తెల్ల నువ్వులు తీసుకున్నా పర్లేదు, లేదా నల్ల నువ్వులు తీసుకున్నా పర్లేదు. నేను అవి ఇవి కలిపి అయితే తీసుకున్నాను. మంట అయితే మాత్రం లో మంటలో పెట్టుకోండి. చూడండి నువ్వులు అనేది మనకు చాలా బేగా వేగిపోతాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని నువ్వుల్ని వేరే ప్లేట్లోకి తీసేసుకుందాము.
వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే బౌల్ ఉంచుకున్నారంటే మనకు ఆ వేడికి కూడా కొంచెం మాడిపోతాయి కాబట్టి ప్లేట్లో తీసుకొని బాగా చల్లారిపోవాలండి. ఇవి మనకి బాగా చల్లారిపోయిన తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలి. వేడి మీద కానీ పట్టుకున్నారంటే వీటిలో ఆయిల్ అనేది రిలీజ్ అయ్యి బాగా ముద్దగా అనేది అయిపోద్ది. కాబట్టి ఈ రెండు కూడా బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు పల్లీలు చల్లారాయి కదా, వీటిని పైన తొక్కతోటైనా సరే మీరు మిక్సీ జార్లో చేసుకోవచ్చు. లేదంటే కొంచెం లైట్గా పైన పొట్టు తీద్దామంటే ఇలా చేతితోటి ఇలా నలుపుకున్నారంటే పైన పొట్టు అనేది వచ్చేద్ది. కొంచెం ఇలా చెరిగితే చాలండి, పైన పొట్టు అనేది పోద్ది. లేదైనా మీరు ఈ పొట్టుతో చేసుకున్నా సరే పర్లేదు. ఇలా జస్ట్ ఇలా నలిపితే చూడండి, ఇలాగా కొంచెం ఆటోమేటిక్గా కొంచెం పొట్టు అయితే పోయింది కదా, పూర్తిగా అయితే పోవాల్సిన అయితే పని ఏం లేదు. ఇవి ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాము. వేసుకొని మూత అయితే పెట్టుకొని మరీ రఫ్గా కాకుండా మిక్సీ మీద పెట్టి వేసి ఆపుతా వేసి ఆపుతా చేసుకుంటే మనకి ఎక్కడ కూడా ఆయిల్ అనేది రిలీజ్ అవ్వకుండా పొడి పొడిగా అనేది ఉంటుంది. లేదు మీరు బాగా రఫ్గా కానీ చేసుకున్నారంటే ఇందులో ఆయిల్ అనేది మనకి రిలీజ్ అయ్యి అంత టేస్ట్ అయితే ఉండదన్నమాట. పొడి పొడిగా ఉండాలి, మనకి ఆయిల్ అనేది ఎక్కడ కూడా బయటికి రిలీజ్ అవ్వకూడదు అంటే. కాబట్టి మిక్సీ చేసినప్పుడు జాగ్రత్తగా చేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోద్ది. మిక్సీలోని వేసి ఆపుతా వేసి ఆపుతా చేసుకుంటే ఇలా పొడి పొడిగా అనేది మనకి వస్తుంది అనమాట. అలాగే ఇప్పుడు నువ్వులు కూడా బాగా చల్లారిన తర్వాత ఇలాగే పొడిలా చేసుకోవాలి. ఇవి కూడా మిక్సీ జార్కి సగానికి వేసుకొని ఇది కూడా రఫ్గా కాకుండా అలాగే మిక్సీ వేసి ఆపుతా వేసి ఆపుతా ఒక 2-3 సార్లు పలసిచ్చారంటే సరిపోద్దండి. చాలా ఈజీగా పౌడర్ అనేది ఇలాగా రెడీ అయిపోద్ది. మనం ఎక్కువ టైం చేసుకున్న వేడి మీద చేసుకున్న ఆయిల్ రిలీజ్ అయిందంటే టేస్ట్ అనేది మారిపోద్ది అనమాట. ఇలా పొడిగా ఉంటేనే మనకి స్వీట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మిగతా నువ్వులు కూడా ఇలా పొడి చేసుకోండి. ఇప్పుడు బెల్లం అయితే నేను కరెక్ట్గా మనం దేంతో కొలత తీసుకున్నామో దాంతో నిండగా మీరు బెల్లం తీసుకోవచ్చు. లేదు స్వీట్ కొంచెం తక్కువ తిన్న వాళ్ళు కొంచెం లైట్గా తగ్గించుకోవచ్చు. లేదు మాకు స్వీట్ కరెక్ట్గా కావాలన్న వాళ్ళైతే పూర్తిగా దాంతో మీరు దేంతో అయితే కొలత తీసుకున్నారో అదే డబ్బాతోటి అదే దాంతో పూర్తిగా తీసుకోవాలి. ఇలా మెత్తగా మీరు మిక్సీ అయితే పట్టుకోవాలి. బెల్లం ఇలా ముద్దగా అయినా పర్లేదు. ఇలా మనకి ముద్దగా అయితే ఉండ కట్టుకోవడానికి కూడా మనకి వీలుగా ఉంటుంది అనమాట. ఎక్కడ ముక్కలు అవి లేకుండా ఇలాగా బెల్లాన్ని అనేది చాలా మెత్తగా రుబ్బేసుకోవాలి. ఇప్పుడు ఇందాక పెనం ఏదైతే పెనం ఉందో అదే పెనంలో నేను గుండ అయితే వేసుకున్నాను, నువ్వుల గుండ. అందులోనే పల్లి గుండ కూడా వేసేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి బాగా రెండు కూడా బాగా మిక్స్ చేయండి. రెండు పొడులు కూడా బాగా కలిసిలాగా చేతితోటి బాగా కలుపుకోవాలి. ఇలాగా బాగా కలుపుకున్న తర్వాత మనం బెల్లం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో ఆ బెల్లాన్ని ఇందులో అయితే వేసుకోవాలన్నమాట. మన బెల్లం ఇలా కొంచెం ముద్దగా అవడం వల్ల ఈ పొడికి మెత్తటి బెల్లం తగలడం వల్ల కొంచెం మనకు ఉండ కట్టుకోవడానికి కూడా కొంచెం వీలుగా ఉంటుంది అనమాట. ఇలా మొత్తం బెల్లం బాగా కలిసిలాగా మీరు బాగా కలుపుకోవాలి. బెల్లం ఈ పౌడరు మొత్తం కలిసి వరకు కూడా ఇలా కలుపుకోవాలన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి లడ్డు మాత్రం, చాలా సూపర్గా ఉంటుంది. మొత్తం బెల్లం అంతా కూడా బాగా కలుపుకోండి.
ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, ఇలా పొడి పొడిగా మనకి బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇందులో నేను ఒక 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. రెండే రెండు స్పూన్లు నెయ్యి అండి. ఎందుకంటే కొంచెం లడ్డు చుట్టుకోవడానికి మనకి వీలుగా ఉండేలాగా ఇలాగా పూర్తిగా నెయ్యి కూడా ఇలా కలుపుకొని ఇలా చేతితో బాగా కలుపుకొని ఇలా కొంచెం కొంచెం పొడి తీసుకొని మనం లడ్డూల కింద అప్పుడు చుట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కొంచెం కొంచెం ఇలా పొడి తీసుకొని ఇలా రెండు చేతులతో ఇలాగా మనం సున్నుండలు చుట్టుకుంటాం కదండి, ఆ సున్నుండల్లాగా ఇలాగా లడ్డూలా చుట్టేసుకుంటే మనకి పల్లి లడ్డు అనేది రెడీ అయిపోద్ది. చాలా సింపుల్గా నిమిషాల మీదుగా ఇలా మనం తయారు చేసుకోవచ్చు. లడ్డు మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. పాకం పట్టవలసిన పని అయితే ఏమి ఉండదు. చూడండి, లడ్డు అనేది మనకి తయారైపోయింది, పల్లి నువ్వుల లడ్డు. అలాగే మొత్తం లడ్డూలు కూడా ఇలా చుట్టేసుకోవడమే, అంతేనండి. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా బాగుంటాయండి, మంచి టేస్ట్గా ఉంటాయి, చాలా హెల్తీ కూడా. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఈజీగా ఈ లడ్డూలు అయితే బాగా ఇష్టపడతారు. వాళ్ళు తినడానికి కూడా చాలా బాగుంటాయి. రోజుకు ఒక లడ్డు తిన్నారంటే చాలు, మన శరీరానికి కావాలన్న ఐరన్ కూడా ఈ లడ్డూల ద్వారా మనకు చాలా కూడా పొందగలుగుతాము. మరి కంపల్సరీగా మీరు ట్రై చేయండి, మీ పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు చేసిన తర్వాత మీకంటే ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. చూడండి, పల్లి లడ్డు మనకు అక్కడక్కడ పల్లీలు అలాగే నువ్వులు అలాగే బెల్లం కూడా కనబడుతుంది కదా, చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఒకటి విరిచి కూడా చూపిస్తాను, చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. కంపల్సరీగా మీరైతే ట్రై చేయండి లడ్డు అయితే మాత్రం. చూడండి, లడ్డు అనేది మనకు అక్కడక్కడ పలుకు కూడా అక్కడక్కడ కనబడి చాలా బాగుంటాయి, నోటికి అక్కడక్కడ తగులుతా కూడా. ఓకే ఫ్రెండ్స్, కంపల్సరిగా ఈ లడ్డు అయితే ట్రై చేయండి. Bye friends, bye.